ప్రజలకు, ఈ సమావేశానికి విచ్చేసిన గౌరవ పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా రీసెంట్గా అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ విచ్చేసి గౌరవనీయులు IT శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారికి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున మరియు పర్సనల్గా యాజ్ ఏ డిప్యూటీ మేయర్గా నా తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా IT శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ రావడం జరిగింది. దానిలో భాగంగానే మరి IT శాఖ మంత్రివర్యులకు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులకు ప్రభుత్వ పాఠశాలలో పేద అమ్మాయిలు ఆత్మగౌరవ సమస్య అంటే ఏదైతే శానిటేషన్ సమస్య ఉందో, టాయిలెట్ల సమస్య ఉందో, ఆ సమస్యను ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు మంత్రి గారు సానుకూలంగా స్పందించి ఇమ్మీడియట్గా అడిషనల్ కలెక్టర్ రంగారెడ్డి గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రభుత్వ పాఠశాల ఉన్న ఏవైతే సమస్యలు అవన్నీ కూడా మీరు రిపోర్ట్ తీసుకొని వీటిని ఇమ్మీడియట్గా పరిష్కరించాలని మరి అడిషనల్ కలెక్టర్ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి ఇమ్మీడియట్గా చర్యలు చేపట్టాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల్లో భాగంగానే మరి next day municipal corporation mayor గారు మరియు కేఎల్ఆర్ గారు వీళ్ళు కూడా మరి ఇమ్మీడియట్గా మంత్రి గారి ఆదేశంతో ఇమ్మీడియట్గా అన్ని గవర్నమెంట్ స్కూల్స్ విజిట్ చేసి ఏదైతే విజిట్ చేసిన సందర్భంగా ఆ విజువల్స్ ఉన్నాయో, వీడియోలు అవుతున్నాయో, ఏదైతే నేను ఏదైతే విషయాన్ని చెప్పానో ఆ విషయం ఆ వీడియోలలో స్పష్టంగా కనబడింది, అమ్మాయిలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీన్ని ఇమ్మీడియట్గా అంటే మంత్రి గారు వీళ్ళకు కూడా ఆదేశించడం అనేది మంత్రి గారికి సమాజం మీద అవగాహన కాకుండా మానవత్వం కూడా ఉన్నదనే విషయం అర్థమైంది. అవగాహన ఉన్నంత మాత్రాన సమస్యలు పరిష్కరించాలని లేదు, మానవత్వం ఉన్న వాళ్ళు మాత్రమే పేదల సమస్యలు పరిష్కరిస్తారు అనేది ప్రపంచ హిస్టరీ చెప్తున్నది. మానవత్వం ఉన్నోళ్ళు మాత్రమే ప్రజల సమస్యలు పరిష్కరిస్తారు. కాబట్టి రాజకీయం అనే ఆలోచన కాకుండా చాలా మానవతా విలువలతో ప్రదర్శించిన శ్రీధర్ బాబు గారికి మనస్ఫూర్తిగా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నా తరపు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. అదేవిధంగా మరి మేము బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో 25 లక్షల తీర్మానం చేసినాం. ఈ 25 లక్షల తీర్మానం అనేది టాయిలెట్స్ల నిర్మాణం కోసం కాదు, నిర్వహణ కోసం అనే విషయాన్ని నేను స్పష్టం చేస్తున్నాను. మళ్ళీ ఇది సమాజానికి తప్పుడు సంకేతాలు పోయే అవకాశం ఉంది. నిర్మాణం కోసం కాదు, నిర్వహణ కోసం. కాబట్టి ఇమ్మీడియట్గా దాన్ని మేము చర్యలు టెండర్ కూడా పిలిచాము. అయితే ఈ తీర్మానానికి సహకరించిన మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు గౌరవనీయులు సబితా ఇంద్రారెడ్డి గారు మరియు మా మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గౌరవనీయులు పారిజాత నరసింహారెడ్డి గారికి, మరియు ముఖ్యంగా అన్ని పార్టీల గౌరవ కార్పొరేటర్లు కూడా సహకరించి తీర్మానం చేశాము. మేము వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యాచరణను కనుక మనము నిజంగా ఇంప్లిమెంట్ చేయగలిగితే, నేను కేఎల్ఆర్ గారు కూడా ఏమని రిక్వెస్ట్ చేస్తున్నట్టే, మేయర్ గారికి, మీరు విజిట్ చేశారు, సంతోషం. విజిట్ చేసినా మరి చేయిస్తామని మాట ఇచ్చారు, సంతోషం. గవర్నమెంట్ ఉన్నారు మీరు కాబట్టి మేము ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని ఆలోచన చేసేటోళ్ళం కాదు మేము. కాబట్టి మా సమస్యలు, ముఖ్యంగా డౌన్ ట్రాడెడ్ సమస్యలు అనేవి మాకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ సమస్యలు పరిష్కరించాలి, మాట మీద ఉండాలనే విషయాన్ని కూడా మేము స్పష్టం చేస్తూ, కానీ మీరు మాట్లాడే సందర్భంలో మా గురించి కూడా ఒక మాట మాట్లాడితే బాగుండేది అనిపించింది నాకు. ఎవరైతే సమస్యలు లేవని చెప్తారో వాళ్ళ గురించి కూడా మాట్లాడితే బాగుండేది అనిపించింది. పర్లేదు మా గురించి మాట్లాడకపోయినా, పర్లేదు మా గురించి మాట్లాడకపోయినా సమస్యను పరిష్కరిస్తే చాలా thanks. జై భీమ్, జై భారత్.